ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జనవరి నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఈ కాలంలో మీరు వ్యాయామం లేదా యోగాని మీ జీవితంలో ఒక భాగంగా చేసుకుంటారు. ఈ సమయంలో అనేక గ్రహాల నక్షత్రాలు అనుకూలమైన కదలిక మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అందువల్ల దాని యొక్క మంచి మరియు తగిన ప్రయోజనాన్ని పొందండి. అలాగే ఈ వారం మీరు మీ డబ్బును కూడబెట్టినప్పుడు మాత్రమే ఉపయోగపడుతుందని మీరు అర్థం చేసుకోవాలి. మీకు ఈ విషయం సమయానికి బాగా తెలిస్తే అది మీకు మంచిది. లేకపోతే రాబోయే సమయంలో మీరు ఈ విషయం గురించి పశ్చాత్తాపడాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం స్నేహితులు, బంధువులు మరియు ఇంటి ప్రజలు ఇంటి అవసరాల్ని అర్థం చేసుకోలేరని ఈ వారం మీరు గ్రహిస్తారు. దీనివల్ల మీరు వారి పట్ల తప్పుడు భావన పొందవచ్చును. అటువంటి పరిస్థితుల్లో ఇతరులలో మార్పు తీసుకురావడానికి బదులు మీలో మార్పు తీసుకువస్తే మీరు మీరే చాలా వరకు ఒత్తిడి లేకుండా ఉండగలుగుతారు. అలాగే ఈ వారం మీ మెరుగైన పని సామర్థ్యాన్ని చూస్తే మీ కింద పనిచేసే కార్మికులు మీతో బాగా ఆకట్టుకుంటారు. మీరు వారి ప్రశంసల్ని కూడా పొందుతారు మరియు వారితో కలిసి మీ వ్యాపారాన్ని పెంచుకోవడం గురించి మీరు ఆలోచిస్తారు. దీంతో మార్కెట్లో మీ పేరు మరియు కీర్తిని సంపాదించడానికి మీకు చాలా అవకాశాలు లభిస్తాయి. అలాగే ఈ వారం చాలా మంది విద్యార్థులు విద్యారంగంలో బాగా రాణిస్తారు. వారి గత తప్పుల నుండి నేర్చుకుంటారు. అయినప్పటికీ చదువుపై అధికంగా శ్రద్ధ పెట్టాలి. ఇంకా ఈ వారం మీ జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన చాలా అవమానకరంగా ఉంటుంది. దీనివల్ల మీరు వారితో వివాదం చేసే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీ సహనాన్ని సాధ్యమైనంత వరకు విచ్ఛిన్నం చేయనివ్వండి మరియు శాంతిని ఉంచండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే బుధగ్రహం కోసం యాగ హవనాన్ని బుధవారం నిర్వహించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.